ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి దేవుని సేవకుల మధ్య మరి ఉన్న వ్యత్యాసాన్ని మనం దేవుని యొక్క వాక్య ప్రకారం కొన్ని విషయాలు నేర్చుకుందాం. మరి కృపావరాలు అంటే ఏమిటి, పరిచర్యలు అంటే ఏమిటి, ఫలాలు అంటే ఏమిటనేది అపోస్తులైన పౌలు 1 కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 4వ వచనంలో ఏమని మాట్లాడుతున్నాడో చూడండి.
కృపావరములు నానా విధములు,
కృపావరాలు నానా విధములుగా ఉన్నవి, గాని ఆత్మ ఒక్కడే.
కానీ ఆత్మ ఒక్కటే. మరియు పరిచర్యలు నానా విధములు,
మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, గాని ప్రభువు ఒక్కడే.
కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములు
నానా విధములైనటువంటి కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినూ జరిగించు దేవుడు ఒక్కడే.
కార్యములు కలవు గాని అందులోనూ అన్నిటిలో.
కృపావరాలేమో ఆత్మదేవుడు ఇస్తాడు, మరి పరిచర్యలేమో ప్రభు అయిన ప్రభు ఇస్తాడు, మరి కార్యములు మినిస్ట్రీస్ అందరిలోనూ అన్నిటినూ జరిగించు దేవుడు ఒక్కడే. ఇదే వచనములో ఆత్మ, ప్రభు, దేవుడు అని రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శరీరములో ఒక మనిషి ఉన్నాడంటే ఆ మనిషికి శరీరం ఉన్నది, ఆత్మ ఉన్నది, ప్రాణం ఉన్నది. మరి అందులో ఏ ఒక్కటి లేకపోయినా అది సంపూర్ణం కాదు. ఆత్మ బయటకు వస్తే ఈ శరీరం, ప్రాణం వ్యర్థమే. ప్రాణం ఆగిపోతే, రక్తం ఆగిపోతే ఈ స్పిరిట్, శరీరం వ్యర్థమే. ఈ శరీరానికి అనారోగ్యం వచ్చి మరి ఈ శరీరం ఏదన్నా జరిగితే ప్రాణం నిలిచిపోద్ది, అలాగే ఆత్మ బయటకు వచ్చేస్తుంది. అలాగే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కృపావరాలు ఇస్తాడు, ప్రభు పరిచర్యలు ఇస్తాడు, అలాగే దేవుడు రకరకాల కార్యాలు జరిగిస్తాడు. అందరిలోనూ అన్నిటినూ జరిగించు దేవుడు ఒక్కడని ఈ యొక్క వాక్యం. మొదటిగా కృపావరాలు గురించి తెలుసుకుందాం. మరి కృపావరాలు, మరి ఆత్మ ప్రత్యక్ష ఎవరైతే మరి శ్రేష్టమైనటువంటి ప్రతి సంపూర్ణమైన ప్రతివరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వస్తాయని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో రాసి ఉంచాడు. కాబట్టి కృపావరాలు, ఆత్మ ప్రత్యక్షత, ఎవరైతే ఆత్మతో నడిపించబడతారో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలిగినని, మరి ఎవరైతే దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడతారో వారికి విధేయులైన వారికి, దేవునికి విధేయులైన వారికి పరిశుద్ధాత్మను ఇస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, మరి ఆ కృపలో మరి వరాలు ఇస్తూ ఉంటాడు. మొదటి వారం బుద్ధివాక్యము, రెండో వారం జ్ఞానవాక్యం, మూడో వారం విశ్వాసం అనే వారం, నాలుగో వారం మరి స్వస్థపరచు వరం, మరి ఐదో వారం అద్భుతాలు చేసే శక్తి, మరి ఆరో వారం ప్రవచన వరం, ఏడో వారం ఆత్మల వివేచన వరం, ఎనిమిదో వారం నానా విధమైన భాషలను, తొమ్మిదో వారం నానా భాషలకి అర్థం చెప్పే వరం. ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచిచ్చును, కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు. కాబట్టి శరీరంలో అనేకమైన అవయవాలు ఉన్నప్పటికి కూడా మరి ఎలాగో శరీరం యొక్క అవయములై ఉన్నవో, మరి అనేక శరీరంలో అనేక అవయవాలు ఉన్నాయి. మరి క్రీస్తు యొక్క సంఘము మరి శరీరం, మరి సంఘానికి శిరస్సు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి వరాలు ఇస్తూ ఉంటాడు ఒక్కొక్కరికి తన ఎవరి విశ్వాసం చొప్పున, ఎవరి దేవుని యొక్క కృప చొప్పున మరి కృప వెంబడి కృప మరి వారికి ఇస్తూ ఉంటాడు. శరీరంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి. మరి కన్నులుండి, ముక్కు ఉంది, చెవి ఉంది, అలాగే మరి చేతులుండి, నోరుంది, కాళ్ళుండి. ఒకసారి ఒక చోట చూశాను, ఒక వ్యక్తి మరి మామిడి చెట్టును చూశాడంట. మామిడి ఫలాన్ని తినాలనుకున్నాడు. మనసులో తినాలనుకుని ఆ యొక్క ఆ కళ్ళతో చూశాడు మామిడి పండుని. తర్వాత మరి మనసు చెప్పింది మరి తినాలనే ఆశతో కాళ్ళు పనిచేసింది. కాళ్ళతో నడిచి వెళ్ళాడు. కాళ్ళతో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కానీ మళ్ళా మనసు మరి ప్రేరేపించింది. చేతులతో ఆ పండుని తీసుకున్నాడు. మరి చేతులతో పండుని తీసుకున్నాడు కానీ మరి చేతులు తినలేదు, నోటితో తిన్నాడు, నాలుగుతో లోపల వేశాడు, తర్వాత పేగులతో కడుపులోకి వెళ్ళింది. ఆ విధంగా కర్మ సిద్ధాంతం మరి తను తినాలనుకున్నది ప్రతి ఒక్క శరీర అవయవాలు, మనమంతా కూడా దేవుని సంఘములో శరీర అవయవములై ఉన్నాం. ఒకరైతే ఒకరు కన్ను అయితే, ఒకరు ముక్కు, ఒకరు చెవి, ఒకరు నోరు, ఒకరు చెయ్యి, ఒకరు మరి కాళ్ళు. ఈ విధంగా ఎవరికి ఇచ్చినటువంటి కృప పరిమాణమున ఎవరికి ఏ పని ఇచ్చాడో వారు పని చేయాలని. అంతా కన్నైతే మరి వినేది ఎక్కడ, అంతా వినేదైతే మాట్లాడేది ఎక్కడ, అంతా మాట్లాడేదైతే వాసన చూసే అక్కడ. దేవుడు ఎవరికి ఏ పని ఇచ్చాడో అది ఏ వరాన్ని ఇచ్చాడో దాన్ని గ్రహించాలి. దేవునితో మాట్లాడే అనుభవం ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నప్పుడు, మరి రోమపత్రిక ఎందరు దేవుని ఆత్మ చేత రోమపత్రిక 8వ అధ్యాయం 14వ వచనంలో ఎందరు దేవుని చేత, దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. మరి దేవుని ఆత్మ చేత నడిపించబడేటప్పుడు దేవుడు రకరకాలుగా మరి రకరకాల అవయవాల్లాగా మనం దేవుని కొరకు పనిచేసే వారమై ఉన్నాం. కాబట్టి పరిచర్యలు ఉన్నాయి. ఆత్మదేవుడేమో వరాలు ఇస్తాడు, పరిచర్యలేమో ప్రభు ఇస్తాడని దేవుని లేఖనం సెలవిస్తుంది. మరి ప్రభు ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో ప్రభు పరిచర్యలు ఇస్తూ ఉంటాడు. మన ప్రభు అయినటువంటి దేవుడు సంఘానికి మరి రకరకాల పరిచర్య ఇస్తాడని ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మరి 11వ వచనంలో మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొందాలి. పరిచర్య చేయాలంటే ఏక మనసు కావాలి. విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగ వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారు మగ వరకు ఆయన ఎలాగ నియమించెను. మరి ఏ విధంగా నియమించాడంటే, పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలంటే, మరి క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలంటే, పరిచర్య ధర్మము జరగాలంటే మరి ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను మరి దేవుడే నియమించాడు సంఘంలో. మరి five fold ministry అంటే మరి అందరూ అపోస్తులా, అందరూ ప్రవక్తలా, అందరూ ఎవాంజలిస్టులా, అందరూ టీచర్సా, అందరూ మరి ఆ యొక్క దేవుని సన్నిధిలో కాపర్లుగా ఉన్నారా? ఎవరికి మరి దేవుడు ఎవరిని కరుణిస్తాడో వారిని కరుణిస్తాడు. ఎవని యందు జాలి చూపిస్తాడో, దేవుడు నీకు ఇచ్చినటువంటి పని ఏమిటి అని దేవుని సన్నిధిలో నువ్వు తెలుసుకోవాలి. అందుకే యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పారు, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు నా పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. నువ్వు కలిగి ఉండాల్సింది ఏంటంటే మొదటగా దేవుణ్ణి ఎరగాలి. అంతేకాదు దేవుడు నిన్ను ఎరగాలి, దేవుడు వాగ్దానం చేయాలి. మరి ఆయన నిత్య జీవం ఇవ్వాలి. నిత్యము జీవించడంటే ఈ లోకంలో మా అయితే 100 సంవత్సరాలు జీవిస్తాయి, 100లోపు సంవత్సరాలు తర్వాత అయితే నిత్య జీవం, మరి ఎవర్ లాస్టింగ్ లైఫ్. మరి ఆ రాజ్యంలో ఉన్న గొప్ప స్థితి కొరకు మనం పోరాడాలంటే మరి ఈ లోకంలోనే మరి దేవుని కొరకు పని చేయాలి. దేవుడిచ్చినటువంటి పని ఏంటి?
ఆయన మరి యేసు ప్రభు వారు మరి ఏ ఏ ఏ పని కలిగి ఉన్నాడంటే, ఆయన అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరగటయే నిత్యజీవం. ఆయన అంటాడు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా జరిగించి భూమి మీద నేను నిన్ను మహింపరచనని యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్తాడు. దేవుడు ఆయనకిచ్చిన పని భూమి మీద, మరి ఆయనకిచ్చిన పని భూమి మీద నెరవేర్చి దేవుణ్ణి మహింపరిచాడు, దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుని స్తుతించాడు, దేవుని కొరకు ఆయన పని మరి చేసినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు కూడా మంచి పోరాటం పోరాడి పోరాడి తిని విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని ఆయన కూడా మరి ఆయన పని ఆయన జరిగించినట్లుగా చూస్తున్నాం. దేవుడు నీకు ఇచ్చిన పనేంటి ఈ భూమి మీద? అపోస్తుడువా, ప్రవక్తవా, ఎవాంజలిస్టువా, కాపరువా, టీచరువా, బోధకుడువా? అది నువ్వు గుర్తెరగాలి. ప్రతివాడు తను తాను పరీక్షించుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన పనేంటి? అసలు దేవుడిచ్చాడా? నువ్వే ఆనందంతో చేస్తున్నావా? కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా జరిగించాను. ఆయన తూచా తప్పకుండా ఏది చేయాలో అది చేశాడు. భూమి మీద నేను నిన్ను మహింపరచనని తండ్రికి సమాధానం చెప్పాడు. కాబట్టి ప్రభునందు ఆయన పనిలో ఒక యోహాను, యాకోబు వారి తల్లి తండ్రి వారు వచ్చి, ఇదిగో నీ కుడిపార్శాన నాకు మొదటి ఒకడు కొడుకు కుమారుడు, రెండో కుమారుడు ఎడం పార్శాన ఆ నిత్యరాజ్యంలో ఉండాలని చెప్పినప్పుడు యేసుప్రభు శిష్యులు యాకోబు యోహాను కూడా వారు యేసుప్రభుని అడిగారు, నీ కుడివైపున పరలోక రాజ్యంలో కుడివైపున ఒకరు ఉండాలి, ఎడమవైపున ఒకరు ఉండాలంటే యేసుప్రభు వారు చెప్పాడు, ఇదిగో నేను త్రాగే గిన్నెలోనిది మీరు త్రాగగలరా అన్నాడు. అప్పుడు యాకోబు యోహాను అన్నారు, త్రాగగలవు అన్నారు. నేను పొందబోయే బాప్తిసం మీరు పొందగలరా అంటే అది కూడా పొందగలం, దేనికైనా సిద్ధమే, కానీ నీ కుడి పార్శ్వన పరలోక రాజ్యంలో నీ ఎడమ పార్శ్వన మేము కూర్చోవాలని చెప్పినప్పుడు, అయితే నా కుడి పార్శ్వన మీరు నేను త్రాగే గిన్నెలోనిది మీరు త్రాగగలరేమో కానీ నేను పొందబోయే బాప్తిసం మీరు పొందగలరేమో కానీ నా కుడివైపున కూర్చున్నట ఎడమవైపున కూర్చున్నట నా చిత్తంలో లేదు. మరి మీ యొక్క ప్రవర్తన బట్టి నా తండ్రి ఆ యొక్క న్యాయ సింహాసనం మందు తీర్పు తీరుస్తాడు. మరి విశ్వాసులకు తీర్పు ఉంది, ధవల సింహాసనం తీర్పు. మరి విశ్వాసులు అనగా దేవుని నమ్మని వారికి మరి ఆ తీర్పు ఉన్నది, ధవల సింహాసనం తీర్పు ఉన్నది. దేవుని నమ్మిన వారికి న్యాయ సింహాసనం తీర్పు ఉన్నది. ఆ తీర్పులో దేవుడు నీ యొక్క కార్యాలకు తగినట్లుగా, నువ్వు ప్రయాసపడిన దానికి మరి తగినట్లుగా దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. నీకు న్యాయ మరి నీతి కిరీటం అయితే నీతి కిరీటం ఇస్తాడు, అక్షయ కిరీటం అయితే అక్షయ కిరీటం ఇస్తాడు. అయితే యాకోబు 1:12లో మరి ఆయన ఎన్నో శ్రమలు పడ్డాడు కాబట్టి నా కొరకు జీవ కిరీటం ఉన్నదన్నాడు. అయితే యోహాను ప్రకటన 2:10లో నా కొరకు జీవ కిరీటం ఉన్నదన్నాడు. కాబట్టి పేతురు ఏమన్నాడు? పేతురు మహిమగల వాడబారని మహిమగల కిరీటం ఉందన్నాడు. మరి అపోస్తులైన పౌలు అన్ని జనులకు సువార్త చెప్పడానికి అపోస్తులైన పౌలుని దేవుడు ఎన్నుకున్నాడు. కానీ విశ్వాసులకు సువార్త చెప్పడానికి విశ్వాసంలో దేవుని స్తంభంగా ఉన్నటువంటి పేతురు మరి అనేక మంది విశ్వాసుల్ని స్తంభముగా చేయడానికి పెద్దగా ఉండి ఆయన మరి వాడబారని కిరీటం దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. కాబట్టి ఎవరు పనికి తగినట్లుగా దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. ఎవరు అందుకే అంటాడు ప్రకటన 22:7 వచనంలో, అన్యాయం చేయవాడు అన్యాయం ఉండనిమ్ము, అపవిత్రుడిగా ఉన్నవారిని అపవిత్రుడిగా ఉండనిమ్ము, నీతిమంతుడుని ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడిని ఇంకా పరిశుద్ధుడిగా ఉండనిమ్ము, ఎవరి క్రియల చొప్పున వానికి సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నదని దేవుడు చెప్తాడు. కాబట్టి దేవుడు నీ క్రియలకు తగినట్లుగా దేవుడు జీతం సిద్ధపరిచే దేవుడు. నీకే పరిచర్య ఇచ్చాడో దానిని చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా జరిగించాను. భూమి మీద నేను నిన్ను మహింపరిచాను. దేవుని మహింపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు కృపావరాల గురించి తెలుసుకున్నాం. అలాగే పరిచర్యలు కూడా దేవుడు మరి తన మరి యొక్క నిన్ను కనికరించి నీ మీద కృప చూపించి మరి ఏ పరిచర్య ఇచ్చాడో, ఏ కృపావరాన్ని ఇచ్చాడో దాన్ని వాడుకోవాలి. అలాగే మరి దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు ఫలాలు కూడా ఇస్తాడు. ఏమిటా ఫలాలంటే గలతీ 5వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మఫలమేమనగా ప్రేమ. ప్రేమలో మరి ఎప్పుడైతే దేవుని ప్రేమ మరి యొక్క రోమాపత్రిక 5వ అధ్యాయం పరలోకం నుండి మరి ఆ ప్రేమ మన హృదయాల్లో 5:5 వచనంలో దేవుని యొక్క ప్రేమ పరలోకం నుండి మన హృదయాల్లో కుమ్మరింపబడింది. కాబట్టి దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మరి దేవుడు ఆయనలో ఆయన ప్రేమ, ప్రభు యొక్క ప్రేమ మరి ప్రేమ అయి ఉన్నాడు. కాబట్టి ప్రేమను కలిగి జీవించాలి. మరి ప్రేమలోనే సంతోషం ఉన్నది, సమాధానం ఉన్నది, దీర్ఘశాంతం ఉన్నది, దయాళత్వం ఉన్నది, మంచితనం ఉన్నది, సాత్వికం ఉన్నది, విశ్వాసం ఉన్నది, ఆశా నిగ్రహము ఉన్నది. కాబట్టి దేవుడు మరి దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూర్చి దేవుడు జరిగిస్తాడు. 1 యోహాను 4వ అధ్యాయం 18వ వచనంలో కూడా మరి ఒక మంచి మాట ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 4వ అధ్యాయం 18వ వచనంలో ప్రేమలో భయం ఉండదు. ప్రేమలో ఏముండదు? భయం ఉండదు. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడినవాడు కాడు. కాబట్టి దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. అవిశ్వాసుల మధ్య విశ్వాసుల మధ్య జరుగుతున్నదంటే పోరాటం మనం ఒక విధంగా అది తప్పదు. మరి సాతానికి దేవునికి ఎప్పుడు సాతాను దూతలు పోరాడుతూ ఉంటారు. కాబట్టి మరి దేవుని పిల్లలకి మరి ఎందుకు ఈ యొక్క పోరాటాలంటే, మనం ఈ భూమి మీద అలాంటప్పుడు ఈ యొక్క దేవుని విడిచిపెట్టి ఏ కౌన్సిలర్ గాను, ఏ యొక్క ఎమ్మెల్యే గాను, ఏ యొక్క మినిస్టర్ గాను, ఏ యొక్క ఎంపీ గాను, ఏ ప్రధానమంత్రి గాను మరి పోటీ చేయాలి. అయితే అది కాకుండా మనం దేవుని రాజ్యంలో మరి ఏ విధంగా అపోస్తులుగాను ప్రవక్తలుగాను మరి దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే పరిశుద్ధులు సంపూర్ణులగునట్లుగా క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరు అపోస్తులుగాను కొందరు ప్రవక్తలుగాను దేవుడు ఎన్నుకున్నట్లుగా చూస్తున్నాం. మనమందరం కూడా విశ్వాస విషయంలో దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల ఒకటకు యేసు ప్రభు వారు ఒక్కడే సంపూర్ణుడు. అపోస్తుడైన పౌలు అంటాడు, నేను సంపూర్ణుడు అవటానికి సాగిపోతున్నాను అంటాడు. కాబట్టి మరి ప్రభు అయినందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 1 కొరింథీ 13వ అధ్యాయంలో ఏమని మాట్లాడుతుందంటే, 13వ అధ్యాయం మొదటి నుంచి, మనుషుల భాషలతో నేను మాట్లాడిన, దేవదూతల భాషలతో మాట్లాడిన ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. మరి అక్కడ అంటాడు కదా, నేను మ్రోగిని, ప్రేమ లేని వాడనైతే మురోగిడి కంచును మరి గనగనలాడు తాళమునయుందును. తర్వాత ప్రవచించిన కృపావరం కలిగి మార్గము మరి మర్మములన్నీ జ్ఞానములన్నీ ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినా సరే, మరి ఆ కాల్చబడ్డకు నా శరీరం అప్పగించినా సరే, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం లేదు. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, మరి అమర్యాదగా మాట్లాడదు, స్వప్రయోజనాన్ని విచారించుకొనదు.
మరి ఆ యొక్క మరి త్వరగా కోప్పడదు, అపకారం మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషించక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను మరి పరిచర్య నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మరియు కొంతకాలం మట్టుకు ఎదుగుదము, కొంత మట్టుకు ప్రవచించున్నాము. కానీ పరిపూర్ణమైన వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. కాబట్టి నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడుతున్నాను, ఇప్పుడు నేను క్రీస్తునందు పెద్దవాడనై ఉన్నాను. కాబట్టి ప్రేమ కలిగి జీవించాలి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుస్తే కానీ వీటన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమయే. నీ కృపావరాలు నిలిస్తే, నీ పరిచర్యలు నిలిస్తే, మరి అయితే వీటన్నిటికంటే ప్రేమ మరి నిలుసునని, శ్రేష్టమైందని, ప్రేమ లేకపోతే వ్యర్థుడనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో కూడా అక్కడ మరి మనమంతా కూడా క్రీస్తునకు కలిగిన సంపూర్ణ పురుషుల మగు వరకు మనం ప్రయాసపడాలని దేవుని యొక్క వాక్యం 4వ అధ్యాయం 15వ వచనంలో ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదుగుదము. కాబట్టి పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె మాట్లాడుతిని, క్రీస్తులో సంపూర్ణ పురుషుడు అయిన తర్వాత మరి అన్ని విషయాల్లో క్రీస్తులో ఎదగాలి. పరిచర్య ధర్మంలో, దేవుడిచ్చినటువంటి పనిలో మరి ఆయన దృష్టికి మరి యోగ్యుడే ఉన్నప్పుడు దేవుడు అంటాడు కదా, బలానమ్మకమైన మంచి దాసుడా, మరి నీ యొక్క అన్ని విషయాల్లో మరి నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. దేవుని వల్ల మెప్పు ఏ విధంగా పొందాలి, దేవుని యొక్క ఆనందం, మరి దేవుణ్ణి ఏ విధంగా ఆనందపరచాలి అనేది నీ జీవితంలో మరి గోలైనప్పుడు ఈ లోకంలో దేన్ని కూడా అంత పట్టించుకోవని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సింహాసనం ఎదుట మరి అపోస్తులైన పౌలుకి నీతి కిరీటము, అక్షయ కిరీటం దేవుడు ఇస్తున్నాడు. యాకోబుకి, యోహానికి జీవ కిరీటం ఇస్తున్నాడు. పేతురికైతే వాడవారని కిరీటం ఇస్తాడని వారు భూమి మీద ఉండగానే దేవుడు వారికి బయలుపరిచాడు. కాబట్టి మరి ప్రభు ఒకనొక సమయంలో ప్రభువుని నమ్ముకున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. మరి ఒక చోట పండుకొని ఉన్నప్పుడు ఒక స్వరం విన్నా. ఏమిటంటే, మరణము వరకు నమ్మకముగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. కానీ 95వ సంవత్సరం, సుమారు 30 సంవత్సరాల క్రితం దేవుడు నాతో మాట్లాడాడు. దేవుని సేవలోకి వచ్చిన తర్వాత మరి ఒక మాట మాట్లాడాడు. మరి నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఉస్మానియా యూనివర్సిటీలో మరి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఒక స్వరం విన్నా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని సామెతలు 28వ అధ్యాయంలో ఉంది చూడని మాట్లాడాడు. ఆ తర్వాత 2004వ సంవత్సరంలో మరి ప్రభువుని అడిగాను, ప్రభువా ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, మరి దీని మాట ప్రకారం సుమారు 9 సంవత్సరాలు 95లో నేను హైదరాబాద్ రావటం, దేవుని మాట ప్రకారం రావటం జరిగింది. నేను చేసే IT instructor కానీ, పీర్లెస్ సబ్ ఆర్గనైజర్ కానీ, మరి ఇన్సూరెన్స్ సర్వేయర్ కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి ట్యూషన్స్ కానీ, ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల 11 గంటల వరకు ఎంతో బిజీగా ఉండే నన్ను దేవుడు నాతో మాట్లాడి ఆయన మాట ప్రకారం నేను హైదరాబాద్ రావటం జరిగింది. మరి నాకు ఈ ఏరియా తెలియదు, ప్రదేశం తెలియదు, అయినప్పటికీ దేవుని మాట ప్రకారం నేను రావడం జరిగింది. మరి 9 సంవత్సరాల తర్వాత మరి ఒక పూట చాలా సంవత్సరాలు ఒక పూట భోజనంతో నివాసం లేక యూనివర్సిటీలో, బస్ స్టాపుల్లో, పార్కుల్లో మరి రాత్రి సుమారు 3 గంటలు 2 గంటల వరకు ఉంటున్న సమయంలో మరి పోలీసులు మరి అలాంటి సమయంలో కూడా ఎక్కడ ఉండాలో అర్థం కాక హాస్టల్స్లో తలదాచుకుంటూ ఉంటున్న సమయంలో దేవుణ్ణి ఒక మాట మాట్లాడాను. దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఎంతకాలం మరి ఇట్లా ఏంటి, మరి నీ మాట ప్రకారమే వచ్చాను కదా అని చెప్పినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు, ఏ సమయంలో ఏది కావాలో నీవు అడగకపోయినా సరే నేను నీకు ఇస్తాను. దేవుడు ఆ విధంగా దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తండ్రి ప్రేమ, దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు చేస్తాడు. సుమారు 23 సంవత్సరాలు మరి నా జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించా. నివాసం లేదు, అద్దులు సుమారు 10 గృహాలు, మరి విద్యానగర్ ఏరియాలో 10 ఇండ్లు మారాను. మరి 10వ ఇండ్లు మారినప్పుడు దేవుణ్ణి అడిగా ఇంకెంతకాలం అంటే దేవుడు చెప్పాడు, నువ్వు సొంత గృహంలో ప్రవేశిస్తావని దేవుడు నాతో మాట్లాడాడు. కాబట్టి దేవుడు మంచివాడు, దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. దేవుడు మరి ఆయన దేవుని ప్రేమించే వారికి ఆయన ఎన్నో విషయాలు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. దేవుడిచ్చినటువంటి పని ఏంటి, దేవుడిచ్చినటువంటి వరం ఏంటి, దేవుడు అనుగ్రహించినటువంటి వాటి మీదే నీవు దృష్టి నిలిపినప్పుడు ఆయనే నిన్ను నడిపిస్తాడు. ఇహలోకంలో కాదు, యేసు ప్రభు శిష్యులు మత్తయి సువార్త 19వ అధ్యాయంలో వారు అడిగారు, పేతురు అడిగాడు, ప్రభువా నీ నామంలో మరి అన్నదమ్ములు వదిలేసాం, మరి మా జీవితాల్లో ఇల్లు వదిలేసాం, మరి ఆ కుమారులు కుమార్తెలు అందరిని వదిలేసాం, నీ నామం నిమిత్తం మేము వచ్చాం కదా ప్రభువా, మరి మా జీవితాల్లో మాకేంటి ప్రయోజనం అని చెప్పినప్పుడు ఆయన చెప్పాడు కదా, మత్తయి సువార్త, యోహాను సువార్త, మత్తయి సువార్త చూడండి 19వ అధ్యాయంలో యేసు ప్రభువారు మరి నిత్య జీవాన్ని ఇస్తాను మీకు, అంతేకాదు మరి 12 గోత్రాల వారికి మీరు 12 సింహాసనాల మీద కూర్చుని మీరు ఇశ్రాయేలీయులు 12 గోత్రాలకి మీరు తీర్పు తీరుస్తారని దేవుడు వారికి మరి అధికారం ఇచ్చినట్లుగా దేవుడు చెప్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము అక్కడ యేసు ప్రభు వారు ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే మరి సూది బెజ్జంలో ఒంటె దూరట సులభమని మీతో చెప్తున్నాను అని చెప్పినప్పుడు పేతురు అడిగాడు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలరు ప్రభు అంటే అది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తం సాధ్యం అని చెప్పినప్పుడు అప్పుడు పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనక మాకేమి దొరుకునని మరి ఆయనను అడగగా యేసు వారితో 29వ అధ్యాయం వచనంలో చెప్తున్నాడు ఇట్లా, నేను ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు మరి నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తం అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రెట్లు పొందును, ఇవిగాక నిత్యరాజ్యం స్వతంత్రించుకొనును. మొదటివారు కడపటివారు అవుతారు, కడపటివారు మొదటివారు అవుతారని. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అలాంటి అధికారం ఇచ్చే దేవుడయ్యాడు. నీ పనికి తగ్గట్లుగా, నీ ఓపికకు తగ్గట్లుగా, నీ యొక్క నిరీక్షణ తగినట్లుగా, నీ యొక్క విశ్వాసానికి తగినట్లుగా, నీ నీతికి తగినట్లుగా నీ యొక్క మరి కుటుంబాన్ని, నీ యొక్క జీవితాన్ని మరి దేవుడు హెచ్చించే దేవుడై ఉన్నాడు. యోబుతో చెప్పినట్లు నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన నువ్వు నీతిగా ఉంటే మరి నీతిమంతుడిని ఇంకా నీతిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడిని ఇంకా పరిశుద్ధుడిగా ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఎవరి క్రియలు చొప్పున మరి సిద్ధపరిచిన జీతం నా యొద్దనున్నది. కాబట్టి పరిచర్య ధర్మం జరగాలంటే, మరి క్రీస్తు శరీరం వృద్ధి పొందాలంటే, మరి నీ జీవితంలో నువ్వు అపోస్తుడవా, ప్రవక్తవా, సువార్తికుడవా, నీ పరిమాణం చొప్పున మరి నువ్వు జీవించాలని, బోధకుడవా, టీచరువా, దేవుడు నీకు ఏ కృప ఇచ్చాడో ఆ కృపలోనే సాగాలి. కానీ మరి అంతా అపోస్తులైతే ప్రవక్తలు ఎక్కడ, అంతా నోరైతే చెవులు ఎక్కడ, అంతా మరి చూసుటే ఎక్కడ? కాబట్టి నువ్వు ఏ యొక్క దేవుడు ఆ యొక్క గిఫ్ట్ ఇచ్చాడో ఆ వరంలోనే సాగిపోవాలి. దేవుడు నీకు మరి హద్దు పెట్టాడు. దేవుడు ఇచ్చినటువంటి దేవుడు శరీరంలో నిన్ను దేవుడు పాలి భాగస్థుడిగా చేసినందుకు దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.